మరి సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం శాఖ సౌజన్యంతో మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి మన అందరి ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి మన అందరికీ కూడా దీపావళిని ఒకరోజు ముందుగే ముందుగానే మనం అందరూ జరుపుకునేందుకు ఇంత చక్కటి సద్భాగ్యాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతోంది. ప్రతి ఒక్క సామాన్య యొక్క భవిష్యత్తు మనం అనుకున్నటువంటి లక్ష్య సాధనల వైపు అడుగులు వేస్తోంది. చదువుకున్నటువంటి ప్రతి ఒక్క యువత ఇప్పుడు నిరుద్యోగిగా ఉండకుండా వారు అనుకున్నటువంటి లక్ష్య సాధనాలను చేరుకునేందుకు చక్కటి అవకాశాలు ఎన్నో మరెన్నో కల్పించడం జరుగుతోంది. మరి ఇతర రాష్ట్రాలు పోటీ పడుతూ వారి రాష్ట్రాలకి ఇన్వెస్ట్మెంట్స్ వస్తే బాగుండు అని వారు అనుకుంటూ ఉన్నారు. కానీ చాలా రకాలైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే విధంగా మన విజనరీ లీడర్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నారు. ప్రజల యొక్క సంక్షేమమే వారి యొక్క లక్ష్యం, ప్రజా శ్రేయస్సే వారి యొక్క ఆశగా అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకు సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. Heartiest welcome sir on to the stage. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు శ్రీమతి నారా భువనేశ్వరి గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సతీమణి గారు, వారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు గనులు మరియు భూగర్భ శాఖ గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
గౌరవ ఎమ్మెల్యే గారు గన్నవరం మరియు ప్రభుత్వ విప్ గౌరవనీయులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు విజయవాడ ఈస్ట్ గౌరవనీయులు గద్దె రామ్మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ Chief Commissioner of Taxes, State Taxes గౌరవనీయులు శ్రీ అహ్మద్ బాబు గారు ఐఏఎస్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీయులు డాక్టర్ లక్ష్మీషా ఐఏఎస్ గారికి సాదరంగా వేదిక మీదకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్, జీఎస్టీలో సంస్కరణలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక సువర్ణ అవకాశాన్ని కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. విజయవాడ నగరం అభివృద్ధి చెందాలని అహర్నిశలు కూడా కృషి చేస్తూ విజయవాడ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారు మన అందరికీ కూడా ఎంతో చక్కటి సేవలను అందిస్తూ ఉన్నారు. మరి వారి యొక్క ప్రసంగం ఇప్పుడు మనం విందాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
సభకు నమస్కారం. వేదికని అలంకరించిన పెద్దలు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, నాకు దైవ సమానులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరియు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా, ఎటువంటి ఆపత్కర పరిస్థితులు ఉన్నా నేనున్నాను అంటూ ముందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆవిడ భువనమ్మ గారు ఎక్కడ బాధలు ఉంటే అక్కడ ఉండే భువనమ్మ గారికి, మంత్రులు కొల్లు రవీంద్ర గారికి, యార్లగడ్డ వెంకట్రావు గారికి, వసంత కృష్ణప్రసాద్ గారికి, అహ్మద్ బాబు గారికి, గద్దె రామ్మోహన్ రావుకి మరియు కలెక్టర్ గారికి, అంతేకాకుండా వేదిక ముందు ఉన్నందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఒక పండగ వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి సంక్షేమం, అంతేకాకుండా అభివృద్ధి రెండు సమపాళ్లలో తీసుకువెళ్లే ముఖ్యమంత్రి వర్యులు ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పండగ వాతావరణం ఉంది. ఇవాళ సూపర్ సిక్స్లో ఉన్న పథకాలే కాకుండా హామీ ఇవ్వని ఎన్నో పథకాలు ఇవాళ సంక్షేమ పథకాలు పేద ప్రజల ముందు తీసుకురావటమే కాకుండా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారం రోజుల ముందే దీపావళి పండగ, అంటే మనకి ఒక గూగుల్ అనే ఒక సంస్థ విశాఖపట్నానికి తీసుకురావటంలో నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఇవాళ గూగుల్ అనే ఒక సంస్థ రావటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ దీపావళి వారం రోజుల ముందే జరుపుకుంటున్నాం. అటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉండటం మన అందరి అదృష్టం. దేశంలోనే అతి కొద్ది నాయకులు ఉన్నారు ఇటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకోగలిగిన నాయకులు. ఎందుకంటే దేశంలో ఉన్న వాళ్ళందరూ చాలా ఆశయాలతో ముందుకు వస్తారు. రెండు నదులని అనుసంధానం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరి వల్ల ఇవాళ దేశంలో అవలా ఇవాళ గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేయటమే కాకుండా అందరూ చెప్తారు రెండు నగరాలు కడుతున్నారని, కాదు, ఆయన మూడు నగరాలు కడుతున్నారు. ఆల్రెడీ సైబరాబాద్ కట్టి చూపించారు. రెండు ఈ విజయవాడ అమరావతి నగరం, విజయవాడలో విజయవాడ కూడా ఈ అమరావతిలో ఒక భాగం, అమరావతి నగరం. మూడోది ఇవాళ ఎన్నో టెక్ సంస్థలు వైజాగ్ వచ్చి వైజాగ్ చుట్టుపక్కల కూడా ఒక సైబర్ సిటీ రాబోతున్నందుకు మూడు నగరాలు కట్టిన వ్యక్తి ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే. మనం చాలా అదృష్టంగా భావించాలి. ఇవాళ ఎందరో ఎంతోమంది మహిళలు ఇవాళ మన ఇష్ట దైవం గౌరవ మాజీ ముఖ్యమంత్రి మన దైవ సమానులు నందమూరి తారక రామారావు గారు ఆస్తిలో మహిళలకి సమాన హక్కు తీసుకొస్తే, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటిలోనూ ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళ ప్రయాణం చేయటానికి వాళ్ళ ఉచితంగా బస్సు సర్వీసులు, అన్నిటికీ అన్నా ముఖ్యంగా తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లి ఇంటిలో ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చేసి ఇవాళ మహిళా పక్షపాతిగా వారు నిలబడ్డారు. అటువంటి గొప్ప వ్యక్తికి మనం అందరం వారసులుగా, నేనైతే ముఖ్యంగా ఆయన వారసుడిగా, తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా ఉండటానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారు వి వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్, ఈ రెండు సిద్ధించాలని వారు కోరుకునే ఈ పథక ఈ రెండిటికి ఇవాళ ఈ జిఎస్టీ ఉత్సవం మనం చూస్తే దేశంలో ఎన్ని అన్ని ఉత్సవాలు జరుగుండవేమో, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే తొంభై ఎనిమిది వేల జిఎస్టీ అవేర్నెస్ ఉత్సవాలు జరిగినాయి అంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వంలో జరగటం. ప్రతి వాళ్ళందరికీ కూడా ఇవాళ జిఎస్టీ జిఎస్టీ మీద అవేర్నెస్ కూడా.